ఆల్వేస్.
ఎప్పుడంట?
ఎప్పుడు?
ఆయన ముఖాన్ని ఎప్పుడు చూడాలంట?
రోజు
ఎల్లప్పుడూ ఆయన ముఖ దర్శనం మనం చేసుకునేవారుగా ఉండాలి అని అంటున్నాడు.
ఉండాలి.
ఆ తెలుగులో
ఆయన దాసుడైన అబ్రహాము వంశస్థులారా,
ఎవరిని పిలుస్తున్నాడు? అబ్రహాం సంతానం అంటే ఎవరు?
వాక్యాన్ని నెరవేర్చ
వాళ్ళు ఏమని అంటున్నారు? మేము అబ్రహాం సంతానం, అంతకన్నా గొప్పోడు అని అంటున్నావు, నువ్వు చూసేవా అసలు ఆయన్ని అని చెప్తున్నారు. అవునా? మీరు అబ్రహాం సంతానం అయితే అబ్రహాం చేసిన క్రియలు మీలో కనపడాలి కదా అంటున్నాడు. ఆ క్రియలు ఎవరిలో కనపడతాయో వాళ్ళే అబ్రహాం సంతానం. అంతేగాని రక్త సంబంధికులుగా ఆయన కుటుంబంలో మీరు పుట్టినంత మాత్రాన ఆయన సంతానం మీరు కాదు అని అంటున్నారు.
కాదు.
అర్థమవుతుందండి? మనం కూడా ఆ వాగ్దానాన్ని పొందుకోవాలని అంటే మనం ఏం చేయాలి? ఆ ఫ్యామిలీలో పుట్టాలా? కొంతమంది గొప్ప గొప్ప సంబంధాలు కలుపుకుందామని గట్టి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అవునా కదా? ఎలాగైనా సరే ఆ సంబంధాన్ని కలుపుకోవాలని. తర్వాత ఏం జరిగింది ఎవరికి తెలియదు, వాళ్ళే తగలబెట్టారు కృష్ణాల బస్సు.
తెలియదు.
ఏంటంట? ఏరి కోరి ఏరి కోరి చేసుకుంటారు ఆ సంబంధాన్ని. అర్థమవుతుందండి? అందుకనే పెద్ద పెద్ద వాళ్ళ పేర్లు పేపర్లో పడతా ఉంటాయి. మీరు ఎక్కడైనా చూడండి, ఎక్కువ శాతం యాక్సిడెంట్లు ఏ నెంబర్ తోటి అవుతాయి?
Double seven
Nine nine double nine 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 double nine double nine. ఏడబట్టినా పిల్లర్ల దగ్గర అనుకొని మనుషులు లేకుండా దాంట్లో ఫ్యాన్సీ నెంబర్లే ఉంటాయి ఎక్కువ శాతం చూడండి. అయ్యే మమ్మల్ని కాపాడేది, మమ్మల్ని ఆశీర్వదించేది అని చెప్పి ఏం చేస్తారు? ఫ్యాన్సీ నెంబరు వేపిస్తారు.
చేపించుకుంటారు.
వేపించగానే అది చిన్నగా నావిగేషన్ ఫిక్స్ అయ్యి ఉంటుంది దానికి. నువ్వు ఎప్పుడైతే ఫ్యాన్సీ నెంబర్ వేయగానే దానికి నావిగేషన్ ఫిక్స్ అయి ఉంటుంది. ఎటు స్తంభానికో చెట్టుకో ఫ్యాన్సీ నెంబర్ అనే థాట్ నీకు రాగానే ఇక గడియారంలో ముళ్ళు పెడుతున్నట్టే, ఇట్లాగా టైం సెట్ చేస్తున్నట్టే, అది చిన్నగా స్తంభానికి పెట్టుకుంటున్నట్టే మనం. అర్థమవుతుందండి? కాబట్టి తగిన జాగ్రత్త, దేవుణ్ణి దేవుడిగా మనం తెలుసుకోవాలి. వాక్య సారాంశాన్ని మీరి మనం ఏది కూడా బయటికి వెళ్ళటానికి వీల్లేదు.
వీల్లేదు.
తగిన జాగ్రత్త కలిగి ఉండాలి. ఆయన కృపను బట్టి మనకు మంచి వాహనం ఏదైనా ఇచ్చినా సరే ఏ నెంబర్ వస్తే ఆ నెంబరే.
ఆనందం.
దేవుడి దృష్టిలో ఒకటికి వేరు, ఏడు వేరు, తొమ్మిది వేరా? చాలా మంది క్రైస్తవులు ఏడు ఏడు వేరు బ్రదర్ మనకి. ఏంటంట? ఏడు వేరంట. అంటే సు ఆరేంటంట? సంపూర్ణం కదా. ఒకటేంటంట? ఉండకూడదా? అందుకని ఉపవాసం ఎన్ని వారాలంట?
ఏడు వారాలు.
మళ్ళీ రావాలి. బిల్లీ గ్రాహం మన విలియం కేరీ గారు లాంటి వాళ్ళు ఇంకా చాలా మంది మనలో నుంచి తయారు కావాలి వాటన్నిటిని బలగొడటానికి. అర్థమవుతుందండి? వాటన్నిటి నుంచి చాలా ఆచారాలను ఏం చేశారు వాళ్ళు? పగలగొట్టి విడిపించారు వాటి నుంచి. ఇంకా చాలా ఉండిపోయినాయి. అర్థమవుతుందండి? వాటన్నిటిని కూడా పగలగొట్టాలి. తర్వాత ఏమంటున్నారు?
ఆయన ఏర్పరచుకొనిన యాకోబు సంతతి వారా.